తెలంగాణ సంస్కృతి అస్తిత్వాన్ని Go back Marwadi, go back Marwadi, go back Marwadi. కాపాడుకుందాం తెలంగాణ అస్తిత్వాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం తెలంగాణ అస్తిత్వాన్ని, కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
Go back Marwadi. Telangana రాష్ట్రంలో గత నెలలో మున్నా మార్కెట్లో జరిగినటువంటి తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలపైన ఈ దేశానికి దోచుకోవడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళ తర్వాత ఈ తెలంగాణకు దోచుకోవడానికి వచ్చినటువంటి మార్వాడీలు ఎవరైతే ఉన్నారో ఆ మార్వాడీలు అటు ఉత్తర భారత్ నుండి దక్షిణ భారత్ వైపు వచ్చి ఈ తెలంగాణలో ఉన్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలు మొత్తం కూడా దెబ్బతీసే విధంగా ఈరోజు వాళ్ళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా ముండా మార్కెట్లో ఒక ఎస్సీ మరియు బీసీ యాదవ్ మరియు ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల మీద అతి తీవ్రంగా దాడి చేసి వాళ్ళ కుర్చీలతో గాయపరిచి ఈరోజు తెలంగాణ సమాజాన్ని మొత్తం కూడా ఒక అతలాకుతలం చేసే పరిస్థితి ఈరోజు మార్వాడి ఏదైతే ఉందో ఆ వ్యవస్థ మొత్తం కూడా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు దెబ్బతీసే విధంగా చేసింది. బిడ్డ, మార్వాడీలకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము తెలంగాణ మాకు పోరాటాలు ఏం కొత్త కాదు. మీ తాతకు తాత నైజాం ఉన్నాయి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టినామని పైజాం ఊడగొట్టి రాష్ట్రం దేశం దాటించినాము. తెలంగాణ అంటే సాయుధ పోరాటం చేసినట్టు గడ్డ, ప్రపంచ చరిత్రలో చెరగని అధ్యాయంగా నిలిచినటువంటి ఈ సాయుధ పోరాటాన్ని మరోసారి ముందు తీసుకొస్తాము. మీ గోషీలు గోషీలు పోయేదాకా తెలంగాణ నుంచి తరిమి కొడతాం బిడ్డ, గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి ఏదో తాగుబోతులు తెలంగాణలో పని చేత ఎక్కడ బిడ్డ, ఏది మీ రాష్ట్రం ఏది, ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరంతా? మీకు పని చేత కాదు, కుర్చీలలో కూర్చొని ఇంత బలిసి గోషులు పెట్టుకొని తెలంగాణ ఒక్కరు చూడండి, ఎవరికైనా ఒక పొట్టుంటుందో తెలంగాణలో. మేము కష్టపడేటోళ్ళం, పొద్దున్నాక పనిచేసి ఎంతో కొంత తాగుతాము, అది మా సంస్కృతి. మీ లెక్క ఉచ్చదాగా మేము, అర్థమైందా? ఖబర్దార్ మార్వాడీలారా, ఇంకోసారి తెలంగాణ మీద ఏదన్నా అనుచిత వ్యాఖ్యలు చేసినా అదేవిధంగా ఎవరిపైన దాడి చేస్తే మాత్రం మీ గోసి రుచిపోయేదాకా తెలంగాణ దాటిదాకా కొడతాం. అదేవిధంగా సిగ్గులేని బండి సంజయ్, నీకు సిగ్గున్నదా? తెలంగాణ ఫస్ట్ కరీంనగర్ పోయి నీ ఎక్కడ యూరియా అందుతలేదు అక్కడ పోయి లొల్లి పెట్టుకోపో, అర్థమైందా? సిగ్గులేని బండి సంజయ్, నీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగం లేదు, కరీంనగర్ ప్రజలకు ఉపయోగం లేదు. ఆ మాధవిలత ఉన్నది, ఆ మాధవిలత అసలు తెలంగాణకు అవసరమే లేదు, ఎందుకు వస్తుంది ఎందుకు పోతుందో అవసరం లేదు. ఎలక్షన్ల ముందు ఏమో అక్కడ మొత్తం ఓల్డ్ సిటీలో తిరిగి రాముని బాణాలు ఇసిరింది, తర్వాత మొన్నటిదాకా పోయి ఆ దర్గాలలో మసీదులలో మొత్తం కూడా మొక్కుతుంది వాళ్ళ కాళ్ళు. నువ్వేనా మనకు అర్థం కాదు, నీ రాజకీయం ఏంది? ఏ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిర్రా మీరంతా? తెలంగాణ మాదే, అరే తెలంగాణ కోసం పోరాటం చేసారు, మా తాత తండ్రులు పోరాటం చేసిరు, ఎక్కడ తెలంగాణ మీద దేని గురించి మాట్లాడతారు అంటే మీరు రాముని గురించి మాట్లాడితే వాళ్ళు దేశభక్తులు అవుతారు, ఈ తెలంగాణ గురించి మాట్లాడినా దేశద్రోహులు అవుతారా? ఇదే నా మీ సంస్కృతి, ఇదే నా మీ ధర్మం అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు మొత్తం కూడా సిగ్గు తెచ్చుకొని తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడాలి. జై తెలంగాణ కాదు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఈ పోరాటాల గడ్డ ఈ పోరాటాల గడ్డలను కాపాడాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళను ఖచ్చితంగా తెలంగాణ నుంచి తరిమి కొట్టాలి. ఆంధ్రోళ్ళు తెలంగాణ చెడు తరిమి కొట్టిన పోరాటం న్యాయబద్ధమైంది. ఈ పోరాటం కూడా న్యాయబద్ధమైందే. రాజ్యాంగం అదే చెప్పింది, ఇక్కడ స్థానికేతరులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పింది, స్థానికేతరులకు స్థిరత్వం ఉండాలని చెప్పింది. రాజ్యాంగం చెప్పిన రైట్ ప్రకారం కొట్లాడతాం. కొంతమంది రాజ్యాంగ విరుద్ధంగా పనిచేస్తారని మాట్లాడతారు. మీకు సిగ్గుండాల. ముందుగాల తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మార్వాడి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి, వాళ్ళ రాష్ట్రం తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఈ నెల 10వ తారీఖు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వందల మంది విద్యార్థులు వస్తారు. ఈ సమావేశం విజయవంతం అవుతుంది. రానున్న రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ మరియు తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా ఏకమై మార్వాడీలో మొత్తం తరిమి కొడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు Shiva, Democratic Students Association Hanamkonda జిల్లా కన్వీనర్.